నెల్లూరు నగరంలో ఒకప్పుడు ఆ ప్రాంతం ఆహ్లాదానికి నెలవుగా ఉండేది. నడక తర్వాత కాసేపు సేద తీరేవారు. కానీ వైకాపా పాలనలో ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదు. ఐదేళ్లుగా చెత్తా చెదారంతో నిండిపోయి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. కొత్త ప్రభుత్వం తమ ప్రాంతంపై దృష్టి పెట్టాలని నెల్లూరు నగరవాసులు కోరుతున్నారు.
నెల్లూరు నగర ప్రజల కోసం తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు పార్కు వద్ద వైకాపా ప్రభుత్వం చేసిన విధ్వంసానికి సాక్ష్యాలివి. ప్రజల కోసం చెరువు చుట్టూ పచ్చని పార్కును తెదేపా ప్రభుత్వంలో ఏర్పాటు చేశారు. మంత్రి పొంగూరు నారాయణ డ్రీమ్ పార్క్ గా దీన్ని పిలుస్తారు. నగర ప్రజలు ఉదయం సాయంత్రం కొద్దిసేపు సేద తీరేలా అద్భుతంగా రూపకల్పన చేశారు. తెదేపా ప్రభుత్వంలో తొలిసారి మంత్రి పదవి చేపట్టినప్పుడు నారాయణ ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరీ స్వర్ణాల చెరువు చుట్టూ ట్యాంక్ బండులా తీర్చిదిద్దారు. ప్రజల రాకపోకలతో అంతా సందడిగా ఉండేది. స్వర్ణాల చెరువు పక్కనే ఇరుకళల పరమేశ్వరి ఆలయం, సమీపంలోనే జొన్నవాడ, నరసింహకొండ ఆలయాలకు పర్యాటకులు వెళ్లేలా ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డును అభివృద్ధి చేశారు. ప్రస్తుతం అలాంటి పరిస్థితి కనిపించడం లేదు. వైకాపా ప్రభుత్వం ఏర్పాటయ్యాక పచ్చదనం కనుమరుగైంది. మూడు కిలోమీటర్ల మేర ఏర్పాటైన సిమెంట్ రోడ్డు పగిలిపోయింది. ట్యాంక్ బండిపై ఏర్పాటు చేసిన విగ్రహాలు ధ్వంసమయ్యాయి. ఎక్కడ చూసినా వ్యర్థాలతో అంతా దుర్గంధంగా మారింది. ఆహ్లాదకరమైన వాతావరణం లేక పార్కుకు వచ్చేవాళ్లు తగ్గిపోయారు. పర్యాటకులు ఎవరూ రావడం లేదు. రూపుకోల్పోయిన ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు పార్కును మళ్లీ అభివృద్ధి చేయాలని ప్రజలు కోరుతున్నారు.
ట్యాంక్ బండ్ చూసినట్టు అలా మనం వెళ్ళటానికి ఛాన్స్ ఉంటుంది, కానీ మొత్తం పగుళ్ళు ఉంటాయి. అటువైపు వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, అలా ఉంటుంది. ఎక్కువ చెత్త చెత్తగా ఉండడము, మెయింటెనెన్స్ లేకపోవటం ప్రాపర్గా, ఇవన్నీ ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్సే. Then maintain చేయకపోవటం అయితే చాలా మెయిన్ ప్రాబ్లం ఇక్కడ. వాకింగ్కి వచ్చే వాళ్ళు ఉంటారు, కాకపోతే ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఏంటంటే ఇంకా ఈవెన్ అమ్మాయిలు కూడా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. డ్రింక్ చేసిన వాళ్ళు కావచ్చు, అక్కడే గుట్కాలు అలా ఇలా వేసుకొని అక్కడే కూర్చొని ఉంటారు, అలా అంతా ఉంటుంది. కాకపోతే ఇది చాలా మంచి ప్లేస్ డెవలప్మెంట్ చేస్తే.
అక్కడ చెత్త పోసి చాలా దరిద్రంగా ఉన్నది. తిరిగే వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళన్నా దాన్ని పాటించేదో రీతికి తీసుకురావాలనుకుంటున్నాము. రోడ్డు రోడ్డు గల గతుకులు బెట్టర్గా ఉన్నది, బండ్లు పడిపోతున్నాయి. మూడు సంవత్సరాల నుంచి అట్టే ఉంది సార్, అది ఎవరు పట్టించుకోలేదు సార్.
ఇక్కడ చాలా భయంకరంగా ఉంది. సాయంత్రం పూట మర్డర్లు కూడా జరుగుతున్నాయి. ఈ పక్క తాగేసి గొడవలు వేసుకోవడం, లైట్లు కూడా సరిగ్గా వెలగట్లేదు ఇక్కడ. అధికారులు పట్టించుకొని బాగా చేస్తే వాకింగ్ చేసే వాళ్ళకి, కాసేపు ప్రశాంతంగా వచ్చి కూర్చుకునే కూర్చునే వాళ్ళకి ఇదంతా బాగుంటుంది.
ఈ పార్క్ అభివృద్ధి కోసం నెల్లూరు గ్రామీణ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోరాటం చేసినా వైకాపా ప్రభుత్వం నిధులు కేటాయించలేదు.
ఈ గుర్రపుడెక్కాకు బలుచుకొని పోయి అసలు అట్లా దా స్మెల్ వస్తూ ఉంది బాగానే. ఘాట్ అంతా పగిలిపోయింది, దిగడానికే లేదు. సగతాయిలు అంతా గందరగోళంగా ఉంది కాబట్టి అసలు ఫ్యామిలీ అనేది ఇటు రావడం లేదు. మెయింటెనెన్స్ అస్సలు లేదు. ఎవరు చేస్తున్నారు మెయింటెనెన్స్ అసలు? ఊరే దీన్ని అనుకున్న వాళ్ళే లేరు ఒక్కరు కూడా. ఈ బెంచెస్ చేసుకొని ఈ నీడకి ఏదన్నా ఇచ్చి చెట్లు చేమలు వేస్తే బాగుంటుంది.
ఇక్కడ చాలా మంది తాగుతున్నారు, సీసాలు పగలు కొడుతున్నారు. వాకింగ్ వాళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నాం మేమైతే. ఈ పార్క్ లాగా బాగా చేస్తే పిల్లలు ఆడుకోవడానికి, మేము ఉండేదానికి ఇళ్ళ మీద బాగుంటది.
రాష్ట్రంలో కూటమి సర్కారు కొలువుదీరిన వేళ మళ్లీ పాత రోజులు తీసుకురావాలని, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పునరుద్ధరించాలని నెల్లూరు నగరవాసులు కోరుతున్నారు.